సింగరేణిలో దేశవ్యాప్త సమ్మె సంపూర్ణంగా విజయవంతమైంది. దేశవ్యాప్తంగా కేంద్ర, రాష్ట్ర ట్రేడ్ యూనియన్లు జూలై తొమ్మిదిన ఇచ్చిన దేశవ్యాప్త సమ్మె సింగరేణిలో విజయవంతం కావడంతో సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ ఐక్యవేదిక నాయకులు గోదావరిఖని చౌరస్తాలో మానవహారం చేపట్టారు. సింగరేణి కార్మిక సంఘాల జేఏసీలోని AITUC, INTUC, TBGKS, CITU, IFTU సంఘాల నాయకులు, సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదికలోని IFTU, TNTUC, HMS, AIFTU, TSUS, SGKS సంఘాల నాయకులు గోదావరిఖని చౌరస్తాకు చేరుకుని మోదీ కార్మిక వ్యతిరేక నినాదాలకు వ్యతిరేకంగా నినాదించారు. టీబీజీకేఎస్ నాయకులు మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ చేతులకు సంకెళ్లు వేసుకుని చౌరస్తా ప్రాంగణానికి వచ్చారు. అందరూ ఐక్యంగా కార్మిక వర్గం వైపు నిలబడి మోదీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసే వరకు పోరాటం చేస్తామని తెలిపారు. ఈ ఒక్కరోజు దేశవ్యాప్త సమ్మెతో కేంద్ర ప్రభుత్వం దిగిరాకపోతే కార్మిక వర్గం నిరవధిక సమ్మెకు కూడా సిద్ధంగా ఉన్నారని మోదీ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశారు.
నరేంద్ర మోడీ ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు కోడులు తీసుకురావడానికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగా సింగరేణి కార్మికులందరూ కూడా పదకొండు ఏరియాలలో స్వచ్ఛందంగా సమ్మెలో పాల్గొని జయప్రదం చేశారు. జయప్రదం చేసిన కార్మికులందరికీ మా జేఏసీ పక్షాన ఏఐటీసీగా విప్లవ ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఈరోజు మన గోదావరి ఖనిలో చౌరస్తాలో మానవహారం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనిలో పాల్గొన్నటువంటి కార్మికులకి, సోదరిమణులకి అందరికీ కూడా ఏఐటీసీ తరఫున, జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాం.
ఆనాడు రైతాంగం మీద మోపినటువంటి ఏదైతే నల్ల చట్టాలను రద్దు చేసుకున్నారో అదే స్ఫూర్తితో ఈరోజు కార్మిక వర్గం కూడా చైతన్యవంతంతో అనేక విప్లవ పోరాటాలు పోరాడినటువంటి ఈ కార్మిక వర్గం ఈరోజు సమ్మెను విజయవంతం చేసి దేశవ్యాప్తంగా నిరసన తెలిపినటువంటి సందర్భంగా కార్మిక వర్గానికి అందరికీ జేజేలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తితో మనం నిరసన తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అవసరమైతే కేంద్ర ప్రభుత్వ విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఏ పిలుపు అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంఘాలు పిలుపునిస్తాయో ఆ పిలుపు మేరకు మనం అంతా కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
నలభై నాలుగు చట్టాలను మరి నాలుగు కోడ్ల మార్చాలంటే ఆనాడు రాజ్యసభలో బలం లేక వీగిపోయింది. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ప్రవేశపెట్టి ఇవాళ కార్మిక వర్గాన్ని రోడ్డు మీద తీసుకొచ్చి ఇవాళ నలభై నాలుగు చట్టం నాలుగు కోడ్లుగా మార్చి కార్మిక వర్గానికి ఇవాళ కార్మిక సంఘాల ఉనికే లేకుండా, అసలు కార్మిక సంఘం పెట్టుకునే అవకాశం కూడా లేకుండా ఇవాళ ఏదైనా సమ్మె చేస్తే ఐదు లక్షల జుర్మానా, జైలు. భారతదేశంలోని పన్నెండు కార్మిక సంఘాలు ఒకటే జేఏసీగా ఇవాళ దేశవ్యాప్త సమ్మెలో పాల్గొన్నందుకు కార్మిక వర్గానికి, పర్మనెంట్ కార్మికులకు, కాంట్రాక్ట్ కార్మికులకు, మరి అన్ని వర్గాల కార్మికులందరికీ, అవుట్ సోర్సింగ్ కార్మికులకు జేఏసీ పక్షాన, ఐఎన్టీయూసీ పక్షాన మరి విప్లవ జేజేలు పలుకుతూ.
కార్మికులకు అండగా ఉన్న ఇలా కార్మిక సంఘాల హక్కులను తీసేసి వాళ్ళని లేకుండా ఎట్లా చెయ్యాలనే ఒక దుర్బుద్ధితో ఇలా పారిశ్రామికవేత్తలకి వేల కోట్లు, లక్షల కోట్ల రూపాయలు దేశం ప్రాపర్టీని అంతా కట్టబెడతా ఉన్నాడు. ఇలా ప్రజలందరికీ కూడా రకరకాల పన్నులతో ఇలా వేధిస్తూ ఉన్నాడు. కార్మిక వర్గానికి హక్కులు కడియడం, ఇలా రైతులకు కూడా చట్టాలు మార్చి ఇలా వీధిపాలు చేయడం, ఇలా ఏ ఒక్క వర్గం కూడా ఈ బీజేపీ ప్రభుత్వం అనుసరించిన విధానాల వల్ల ఎవరు కూడా సంతోషంగా లేరు. ఇలా ఈ పిలుపే నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించడం కోసం ఉపయోగపడుతుంది. కార్మిక వర్గం అంతా కూడా ఇదే స్ఫూర్తితో రాబోయే కాలంలో నిరవధిక సమ్మెలు రైతుల్లాగా చేసి మన హక్కులు, మన చట్టాలు కాపాడుకునే అంతవరకు కూడా అందరూ ఐక్యంగా ఉండాలని చెప్పి జేఏసీ పక్షాన, సిఐటి పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సింగరేణి కార్మిక వర్గం కాదు, దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం పైన కాకుండా రైతాంగం పైన, ఆదివాసుల పైన ఇవాళ ఉక్కుపాదం మోపి ఆదివాసుల భూములను గుంజుకోవడం కోసం ఆ కార్మికులను, ప్రజల ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలను కూడా గుంజుకొని కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేయడం కోసం మోడీ ప్రభుత్వం కుట్రలు పన్నుతా ఉంది. ఆ కుట్రలు భగ్నంగా చేసే విధంగానే ఈరోజు కార్మిక వర్గం ఈ సమ్మెలో పాల్గొని చెంపపెట్టులాగా మోడీ ప్రభుత్వానికి చూపెట్టింది. కనుక ఈ ఖబర్దార్ మోడీ, ఇప్పుడు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ఈ ప్రభుత్వ ప్రభుత్వ కార్మిక వర్గానికి ఏదైతే కార్మిక సంఘాలను కుదించే విధానాన్ని మీరు వెనక్కి తీసుకోవాలని ఐఎఫ్టియు తరఫున, జేఏసీ తరఫున కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.